హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఇగోండి, నేనైతే ట్రాక్టర్ మీదైతే నేను వెళ్తున్నాను డ్యూటీకి. ఇది ట్రాక్టర్ తొట్టిది. ఈరోజైతే డ్యూటీకి వెళ్తున్నాను. మా ఊరు నుంచి కాల్పత్తి వెళ్తున్నానండి. ఇంతకుముందు మనం తీసాం కదా, ఇంతకుముందు మనం తీసాం కదా మట్టి, అక్కడికే కాల్పత్తి పదా అటు. ఇగో మనమైతే ఇప్పుడు కాల్పత్తి ఇగో వెళ్తున్నాము. ఇది గుత్తవిల్ సెంటర్ అంటారు. ఇగో డ్రైవర్ గారు అయితే తీసుకుని వెళ్తున్నారు నీట్గా. గురు నెమ్మది పోనీ, నెమ్మది పోనీ బండి. చూడండి జొన్నసేని, పచ్చటి జొన్నసేని అండి ఇది. జొన్నసేని వేశారు. అలాగే పశువులకి మేత ఇది. ఇగో ఈ పొలం వచ్చేసి పశువులకి మేత. అగో ఆ పొలం వచ్చేసి జొన్న చేని. పగోండి సోలార్ సోలార్ ప్యానల్ ఎట్టి ఇక్కడ ఏమొచ్చేసి పండిస్తున్నారు. అయ్యా బాయ్ బాయ్. మట్టచం తల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. గురు లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్ లెఫ్ట్.
ఇగో ఇక్కడ నందలు చేస్తారండి, మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను. రైట్ రైట్ తీసుకో రైట్. ఇదిగోండి రాత్రి అయితే మన మిషన్ అయితే అక్కడే వదిలేసాము. ఇప్పుడు మన మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మరి మిషన్ అంటే ట్రావెల్ చేయడం కొంచెం కష్టం. ఈ ట్రాక్టర్తోనైతే రాత్రి వెళ్ళేటప్పుడు మనం మట్టి అయితే తీసుకుని వెళ్ళిపోయాం కాబట్టి మనకు ట్రావెల్ ఖర్చు తగ్గుతుంది. ఇలా కాపు అలా కాపు, వెరీ గుడ్ గురు. మొత్తం ఆయిల్ కారేస్తుందండి
కారుతుంది.
బాగా. అబ్బా ఏటిది బేరింగ్ పోయింది కావచ్చా?
అదే చెప్తున్నాను. బేరింగ్ కాదు, ఆయిల్ సీల్ కొట్టేసింది.
ఆయిల్ సీలా? ఓ పెట్టు పాయింట్లో పెట్టు, పాయింట్లో పెట్టు బండి అటు నుంచి తిరిగిరా. ఇదిగోండి మనమైతే బండి దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి చూడండి అదంతా నీట్గా అయితే తీసాము. ఇంతకుముందు తీసారండి గత సంవత్సరం, అగో అక్కడ వరి వేసారు. ఇప్పుడు ఇది మనం నీట్గా అయితే ఇక్కడ నుంచి అయితే ఒక ఆడ నుంచి తీసాము, ఇదంతా తీసాము. ఇంచుమించు నూట యాభై లోడ్లు అయితే లెగిసింది. ఇదిగోండి ఇదంతా ఇంట్రెస్ట్గా తీయాలండి. అంటే ఇంట్రెస్ట్గా అంటే ఎక్కడైనా మనము కొంచెం ఇంట్రెస్ట్ చూపి తక్కువ చూపించామనుకో లోతుకి వెళ్ళిపోద్ది, లేదంటే హైట్కి వెళ్ళిపోద్ది. పొలాన్ని చూస్తూ చూస్తూ నీట్గా లెవెల్ ఏంటన్నది ఆ లెవెల్ చూసుకొని మనం తీయాలండి. అది ఒక ఆపరేటర్కే తెలుసు. రైతు ఏంటంటాడంటే అయ్యా ఇక్కడ దిగిపోయింది, అక్కడ అయ్యా ఇక్కడ మెరక అయిపోయింది అనేసి అయితే అంటుంటాడు. మనోడు టిఫిన్ తెచ్చాడు కావచ్చు, సీతారాం మనోడు టిఫిన్ తెచ్చాడు కావచ్చు. అలాగా టిఫిన్ తెసి స్టార్ట్ చేస్తాను. అగో ఆడు వస్తాను కదా, ఆ బండిలో వస్తుంది కావచ్చు. వెళ్ళు ముందుకెళ్ళు. ఇగోండి ఈరోజైతే రెండు బళ్ళు అయితే వచ్చాయి. ఇవి మావే, మా వానర్వే ఈ రెండు బళ్ళును. డాడీ
Bluetooth mode.
తెచ్చాను రా టిఫిను. ఇంజిన్ రా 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 దిగవేటి. నువ్వు తెచ్చుకున్నావా?
Paired.
మొత్తానికి తండ్రికి అయితే మర్చిపోవురా ఈ బాబాయ్కి. ఇదిగోండి టిఫిన్. చెప్పు, ఏదైనా చెప్తావు కదా, చెప్పు యూట్యూబ్లో. గొప్ప డ్రైవర్ అండి, చిన్నతనం నుంచే మంచి డ్రైవింగ్ అయింది, గొప్ప ఇంట్రెస్ట్ మనోడికి. నువ్వు కూడా నువ్వు కూడా తెచ్చుకున్నావా?
అండి.
మరి నీళ్ళేవిరా? నీళ్ళు తెచ్చావా? నీళ్ళు లేకుండా తెచ్చేది పెట్టరా. ఇది మా సీతారాం పట్టాడా నీళ్ళు? సీతారాం మరి నువ్వు ఎంతసేపు ఏడ్చేయి, నువ్వు అక్కడ బోరింగ్ దగ్గర నీళ్ళు పట్టచ్చు కదా గురు.
నేను పట్టలేదు.
మన మిసల్లో ఉన్నదేమో చూస్తానుండు. శివ శంకర పరమేశ్వర పద్బాంధవ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. డాడీ నీళ్ళు లేవురా, బాటిల్ ఖాళీ. వరుణు అక్కడ నందల దగ్గర వాటర్ ఉంటుంది, తెచ్చినైనా మనం టిఫిన్ చేద్దాం. వెళ్ళు, ఈలోపు నేను ఈ బల్లుకి లోడ్ చేస్తాను. శివ శివ పరమేశ పద్బాంధవ నాథ రక్షక అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. ఇద్దరు డ్రైవర్లు అయితే నీళ్ళకి వెళ్ళారండి, నీళ్ళకి పంపించాను. ఇప్పుడు ఈ బండి లోడ్ అయిపోయింది కాబట్టి ఈ బండి కూడా నేనే తీయాలి. ఇప్పుడు ఆ బండి కూడా మళ్ళీ నేనే పెట్టాలి పాయింట్ దగ్గర. ఇప్పుడు వెళ్తున్నాను. టాటర్ ఎక్కాలి ఇప్పుడు. గేర్లోనైతే వేయలేదు మనోడు. ఇక్కడ సరిపోద్దండి. మనమైతే దీన్ని అయితే ఆపేసాము. ఇప్పుడు ఆ బండి దగ్గరికి వెళ్ళి ఆ బండి పెట్టాలి. శివా నమో భగవతే వాసుదేవాయ.
Bluetooth mode. Paired.
ఇదైతే పాయింట్లో పెట్టేశాము ఈ బండి. ఇంకా దీనికి లోడింగ్ వేయవలసిందే. ఇగోండి పాయింట్లో పెట్టేశాను. మన జేసీబీ దగ్గరికి అయితే పెట్టేశాము. ఇప్పుడు మళ్ళీ జేసీబీ ఎక్కాలి. ఆ బండి అయితే ఒక లోడ్ చేసి అయితే అక్కడ దూరాన్ని పెట్టాను. ఇప్పుడు మళ్ళీ జేసీబీ ఎక్కి దీనికి లోడింగ్ చేయాలి. అగండి అది కూడా లోడ్ అయిపోయింది. మనమైతే ఇప్పుడు ఇంజిన్ అయితే ఆపేస్తాము. ఎందుకంటే మరి డ్రైవర్లు అయితే ఇంకా నీళ్ళకి వెళ్ళి ఇంకా రాలేదు. నీళ్ళకైతే పంపించాను టిఫిన్ చేయాలని చెప్పేసి. ఇగో ఇక్కడ టిఫిన్ ఉంది ఇంక ఇలాగే. వాళ్ళు వచ్చినాక టిఫిన్ చేసి ఇవి తీస్తారు బళ్ళు. డాడీ గొప్ప కష్టపడిపోతున్నావురా నువ్వు. మా మా కోడలు బాగా చూసుకుంటావు మొత్తానికి. ఏం గురు
ఓకే ఓకే, బాగా చూసుకుంటుంది.
ఇక్కడ పెట్టాను నాన్న, ఇక్కడ పెట్ట, ఇక్కడ పెట్టరా, నేను కొంత ఇక్కడ తినేద్దాం మరి ఇంకెందుకు. గురు నువ్వు ఆ బాటిల్ తీసుకుని బండ్లు పెట్టుకో చెప్తాను.
ఓకే,
నువ్వు పెట్టుకోరా నాన్న, ఒకటో రెండో పెట్టుకో నువ్వు. ఈ టిఫిన్ తీసుకుని రాపో. ఏ ఫోన్ వచ్చినట్టు చూడరా. ఫస్ట్ అట శంకరపేటకి వెళ్ళిపోయినా గురు, శంకరపేటకి ఉండు, మీ ఇద్దరు ఒకసారి వెళ్దురు కానీ టిఫిన్ చేసిన తర్వాత రారా డాడీ.
తగులుకుందండి.
నీళ్ళు మాత్రం హైలైట్ ఏమయ్యా, చాలా బాగుంది. ఇక్కడ నీళ్ళు మాత్రం తెచ్చారు, చాలా బాగుంది, మినరల్ వాటర్ లాగా ఉన్నాయి. సీతారాం తినేసావేటే అక్కడ హోటల్లో తినేసావా?
అయిపోయింది అయిపోయింది, అక్కడ హోటల్లో అయిపోయింది.
సరే సరే.
మీరు తినండి పార్సల్.
వానరు నేను ఎదురులో చెల్లాం అక్కడ పని ఒప్పుకోవడానికి. మధ్యాహ్నం అటు ఉంటుంది ఏటో, మధ్యాహ్నం ఉంటుందో రేపు ఉంటుందో తెలియదు. ఇక్కడ అయిపోతే
ఇక్కడ ఎంతవరకు ఉంటుందా?
ఎక్కడ ఎక్కడ ముప్పై నలభై లోడ్లు ఉంటుంది కావచ్చు.
సాయంత్రం అయిపోయింది ముప్పై నలభై.
ఎందుకో నిన్న ఈ ఏడు నాడు నలభై లోడ్లు వేసాను రాటతో పాడతా. ఆడొక్కడే ముప్పై లోడ్లు వేసాడు, రజ్జిగాడు ముప్పై లోడ్లు వేసాడు.
నేను వెనక్కి వచ్చినాను.
మరేటైతే
నేను ఎంతకు వచ్చాను అనుకున్నావు? నాలుగు వచ్చా.
శివా శివా గురు ఈ బళ్ళు శంకరపేట పట్టుకొని వెళ్ళిపోండి.
అవులకి బాగుందినా?
బానుకే ఆ పట్టుకొని వెళ్ళిపోండి.
ఓకే ఓకే
పట్టుకొని వెళ్ళిపోయి అక్కడికి తీసుకుని జాగ్రత్త ఊర్లోనికి.
ఓకే.
పిల్లలు గట్ట ఉంటారు.
ఆ పద పద, అగో రైతు కూడా వచ్చాడు. వెళ్ళనే వెళ్ళే వెళ్ళే బండి వెళ్ళే, తీరా బండి తీరా డాడీ. ఓ డోర్ వేయలే. డీజిల్ అయితే వస్తుంది మనకి, బండికి అయితే డీజిల్ అయితే వచ్చేస్తుంది. ఉదయం ఇటు తేరా ఇటు తేరా ఇటు తెచ్చి అక్కడ ఆపు అక్కడ ఆపు.
Hi friends,
అదే ఏం ఓనర్ తేలేదు,
ఓనరు డ్యూటీకి వెళ్ళిపోయాడు ఈరోజు.
వెళ్ళిపోయాడా? సరే నేను రావనా?
రా రా రా.
ఎంత ఏడు వేలే చూడు, రెండు ఒకసారి ఎత్తితే బాగుంటుంది. బండి పడిపోద్ది.
స్టార్ట్.
ఇటురా ఆఫీస్ ఇటురా.
స్టార్ట్.
నీ చేతులు అడ్డొచ్చేస్తున్నాయి తీయో. ఎక్కడ కొల్లివలస తెచ్చావా?
కొల్లివలస తెచ్చాను.
ఆంధ్ర చల్లదా?
ఆంధ్ర సెల్లే ఇదే కొల్లివలస దగ్గర మనకి.
మనకి ఇటే దగ్గరలే. కాకపోతే రూట్ బాగుంటుంది రా, ఇసుక ర్యాంప్ ఉంది కదా.
రోడ్డు బాగుంది. ఏ పండుగలు అవుతాయి అక్కడ ఆ కొల్లివలసలో
ఎక్కడ? ఆహా, పండగలు అవుతున్నాయా?
పండగలు అవుతాయి, అందుకే కొంచెం లేట్ అయిపోయింది.
ఆ మహేంద్రాల బండి బండిలో ఆయిల్ అయిపోయిందట, ఆడు గొల్లెట్టేస్తున్నాడు.
ఆహా ఆహా.
శంకరపేట వెళ్ళింది బళ్ళు, ఆయిల్ అయిపోయిందని గొల్లెట్టేస్తున్నాడు. నాకు ఫోన్ చేశాడు, నేను ఫోన్ చేశాను, నేను కూడా అడవిలోనే ఉన్నాను కదా. సరిపోతులే వీడియో ఆపు. బళ్ళు వచ్చిన తర్వాత
ఇక్కడికేమో యమా యమా ఫాస్ట్
నాన్న రే డాడీ అది ఆయిల్ వేసుకో. ఉదయం కూడా ఆయిల్ తెచ్చాడు.
super fast సూపర్ ఫాస్ట్ డ్రైవర్ అండి.
పాటలేక నువ్వు కాపీరైట్ పడిపోద్ది నాన్న, పాటలేకమ్మా. అవునరా నీ ఒళ్ళు కదా.
నాకు ఒళ్ళు ఇప్పుడు
చూడు గల్లా పర్వాలేదు, ఇప్పుడే వేసాను నాయన. వేసి పట్టుకోలా,
నువ్వు పెట్టుకో వీడియో మరి బాగా రాదు.
నేను పట్టుకుంటే వీడియో రాదా. జాగ్రత్త రే, పుల్లుగా ఉంది.
ఓరి ఇంతే అంటారా? లేదు ఒకసారి నాకు
మనోడు కూడా వేసుకోవాలి కదా. ఏ గురు ఇట్రా రా, ఇక్కడ రా. వీడు సగం వేసుకుంటే నువ్వు సగం వెయ్యో నాన్న, కొంచెం తక్కువ చేసుకోరా. మూడు పావులు అంటే ఒక పావులు వేసుకో, ఉన్నాయంట నువ్వు. మనోడికి ఇయ్యో. డీజిల్ వేసుకో.
వేస్తాను వేస్తాను. ఒరే అందరూ అందరూ అన్ని చేస్తాను.
చాలరా డాడీ, చాలరా చాలరా, దానికి లేదురా.
దానికి లేదు
ఈడు మరుండ్రీడు.
ఎంత ఇది?
తినేసినాడు మళ్ళీ తినేస్తాను అంట.
తీ తీలే, నువ్వు క్యాప్ తీ, నువ్వు క్యాప్ తీ, తేరా అది గల్లయిరా.
మూడు వేల నాలుగు వందలు
రెండు రోజులు తిని చూడక్కర్లే.
మూడు వేల ఐదు వందలు మరి, అందుకని ఫుల్ పోయేస్తున్నావా?
నాకు ఆకలి అయినా పర్లేదు, నువ్వు రెండు రోజులు సరిపడా తినిరా. ఏంటి
ఇటు తేవాలి ఇటు
అటు నుంచి తెచ్చి, అటు నుంచి తెచ్చారు, అటు నుంచి తెచ్చి.
స్వామి నీకు ఐదు లీటర్ ఆయిల్ ఇచ్చినానా మర్చిపోక అప్పు అప్పాను.
ఇది బాగుందిరా.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఎర్రే
అలా కాదు సీతారాం, నువ్వు సైడ్ కొంగలే.
ఏ ఉదయం సపోర్ట్ చేయరా, సపోర్ట్ చేయరా.
గొద్ద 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 గొద్ద
అడుగు పట్టుకుంటా వాళ్ళకంటవే.
అడుగు కాదు గొద్ద సీటు.
సీతారాం ఐదు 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 తులాలు నీకు బంగారం ఇచ్చా, నాకు ఇవ్వపనవా?
ఐదు తులాలు కాదు, ఇందులో అసలు తులాలు లేవు ఇందులో.
అవును దాన్ని గుంజుకొని ఎందుకు పోసాను?
మరి
అయిపోయిందా? చూడు, అడుగు అడుగేయకు అడుగేయకు అడుగేయకు. అడుగేస్తే అవి నాసు పట్టే అవి క్యాన్లు. నానా ఉదయ్ ఆ క్యాప్ పెట్టి వెళ్ళిపోరా నువ్వు.
సరే సరే బాయ్.
బాయ్ బాయ్, క్యాప్ పెట్టి జాగ్రత్త.
ఉదే
ఓకే నానా రే బండి ఇటు ఇటు పెట్టు, బ్యాక్ పెట్టు.
తెచ్చినప్పుడు ఇదే లీక్ అయ్యింది, అది లీక్ అవ్వలేదు, ఇదే లీక్.
ఏది ఏది లీక్ అయింది? ఉంటుందిలేరా లీకు.
అదే నీకు ఇదే
ఇన్నర్ లేదురా దాంట్లో, ఇన్నర్ ఉంది, దీనికి ఇన్నర్ లేదు అందుకనే. నాదే నాదే తగలితే
నీదే ఎట్టి నువ్వు గల్ల చండాలం చేసి
తీ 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 బండి తీరా. ఏ వరుణు పెట్టు ఇక్కడ, ఇక్కడ ఇక్కడ బ్యాక్ పెట్టు.
ఎట్టి అంటారు.
ఇది ఒక మునుము ఉంది కదా, అందుకని ఇది మునుము కంటిన్యూ చేసిన తర్వాత అది. ఇదిగోండి మా పొలం గల వానర్ అమ్మాయి మనకేమో బిస్కెట్లు రోజును మరి టీ అయితే వస్తుంది.
ఓ మా అమ్మకి ఫోన్ చేస్తాను ఎవరికి అలాగే
చాలమ్మమ్మ అంతగానమా, అంత పెద్ద కప్పులో అంతగానమా? కొంచెం పోసి తల్లి, అంతగానం ఎందుకు, వేడి ఎక్కువైపోద్ది. చేసింది మోటార్ ఫీల్డ్ కదా.
ఒకటి మరి మరి ఆడ తాగవు కదా ఉండవు.
మరి ఇంతే పోసావా? కొంచెం వేస్తుంది. ఇగోండి ఈ అమ్మాయి వచ్చేసి ఇగో నీళ్ళు, అలాగే బాటిల్ తోటి ఇగో బిస్కెట్ ప్యాకెట్లు, మళ్ళీ అలాగే చాయ్ చక్కడిది తీసుకొస్తుంది. ఈ పొలం అంతా వీళ్ళదే. ఇక్కడ మొత్తం ఇక ఈ నువ్వు చేయని మొత్తం ఇక్కడ ఇక్కడ ఈ ఏరియా మొత్తం వీళ్ళదే. డైలీ తీసుకొస్తుంది అనమాట. మంచి తల్లి. అంటే ఇచ్చిన వాళ్ళు పొగుడుతున్నావు బాలాజీ గారు, లేకపోతే లేదని అనుకోకండి దయచేసి. ఇచ్చిన వాళ్ళు మంచోళ్ళే, ఇవ్వని వాళ్ళు మంచోళ్ళే.
ముక్క తీసుకురా.
అప్పడం చాలా బాగుంది. మన చేతి అంటే కొన్నిదైతే కాదు, మా వానరామ్ గారు తయారు చేసిందే. చాలా మంచిగా ఉంది. ఈరోజు అయితే కస్టమర్ వాళ్ళ ఇంట్లోనే తింటున్నాము. చాలు చాలమ్మా, చాలు తల్లి. ఏంటి చారా సాంబారమ్మా? ఆహా, పప్పు చారు చాలా బాగుంది. బా మంచి కలర్ఫుల్గా అయితే ఉంది. మరి ఎందుకులే అమ్మా, అప్పడం ఉంది కదా, మరి ఇంకెందుకు, సరిపోద్ది. చేయడం అయితే జరిగిపోయిందండి. మరి ఈ పూటకి ఇంతే పని, ఇంకా పని అయితే లేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.